మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. చిలకలూరుపేటలో పంతొమ్మిది వందల తొంభై మూడులో బస్సు దగ్ధం అవడంతో దాదాపుగా ఇరవై మూడు మంది చనిపోవడం చనిపోయినటువంటి పరిస్థితులు గతంలో మనందరికీ కాస్త కోస్త గుర్తూనే ఉంటుంటాయి. వాటి ఆధారంగా వచ్చినటువంటి మూవీనే ఇరవై మూడు. మరి ఈ సినిమా ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రేక్షకులు కూడా దాదాపుగా అందరూ ఆదరిస్తున్నట్టుగానే అనిపిస్తుంది. అసలు ఓవరాల్గా ఈ సినిమా ఎలా ఉంది, ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, ట్వంటీ త్రీ సినిమా ఇప్పుడు థియేటర్లో బాగా సందడి చేస్తున్నట్టు తెలుస్తుంది. సోషల్ మీడియా వేదిక చూస్తూనే ఉన్నాం. ఇది ఒక రియాలిటీకి సంబంధించినటువంటి స్టోరీలా తెలుస్తూ ఉంది. సో ఈ సినిమా మీరు చూసారు, ఎలా అనిపించింది? అసలు దానికి దీనికి ఏంటి కనెక్షన్ అసలు?
అంటే మీరు చెప్పినట్టు ఇది రియల్ సంఘటనల ఆధారంగా తీసిన కథే. కాకపోతే ఏదో డిస్క్లైమర్ వేసుకుంటారు, ఇది ఎవరికి సంబంధం లేదని, అదేదో మళ్ళీ ఫర్దర్ ఏవి లేకుండా. ఈ సినిమా నిజానికి చాలా బాగుంది. అయితే ఇది ఏమిటంటే రెగ్యులర్ ఫార్మేట్లో ఇమడదు. ఇది రెగ్యులర్గా మనకు సినిమాకు కమర్షియల్ ఫార్మేట్ ఉంటుంది. అది ఏమిటంటే ఈ ఒక హీరో ఎలివేషను, ఒక డ్రామా, ఒక ఫైట్ లేదా ఎమోషన్స్, ఒక ఇంటర్వెల్ బ్యాంగ్, క్లైమాక్స్ ఇలా ఉంటాయి కదా. ఒక రెగ్యులర్ సిచ్యువేషన్ ఉంటుంది. అంటే కామన్ మనం ప్రేక్షకులు మామూలు సినిమాలు చూడడానికి ఎక్కువ అలవాటు పడినాం. కథలు డిఫరెంట్గా ఉండొచ్చు,
ఓకే.
ఎన్ని రకాల పంచు డైలాగులు, హీరో కామెడీ లేదా కమెడియన్ ఒక రెండు సీన్లు రావడము, ఇలా ఇలా ఇలాంటివే కదా. ఈ ఫార్మేట్ కథలే ఎక్కువ చూస్తుంటాం. మెజారిటీ సినిమాలు ఇలా ఉంటాయి. ఇది ఏమిటంటే మెజారిటీ సినిమాలకి భిన్నమైన కథ ఇది. ఈ కథ ఒక రియల్ ఇన్సిడెంట్. రియల్ ఇన్సిడెంట్ అంటే ఏమిటంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒక ఇద్దరు వ్యక్తులు, ఒక ఇద్దరు యువకులు ఏవో డబ్బుల కోసం, ఆ రోజుల్లో బస్సు దోపిడీలు విపరీతంగా జరిగేటివి. ఇప్పుడు ఏమిటంటే సెల్ ఫోన్లు వచ్చేసినాక ఈ బస్సు దోపిడీలు ఆగిపోయినాయి. ఎందుకంటే ఇంపాసిబుల్, ఎందుకంటే అంత వేగంగా ఉంటుంది కమ్యూనికేషన్. ఆ రోజుల్లో కమ్యూనికేషన్ లేదు కదా. అందుకని ఆ హైదరాబాదు చిలకలూరిపేట బస్సుని వాళ్ళు ఎంచుకుని ఆ బస్సులో పెట్రోల్ పోసి, పెట్రోల్ కూడా ఎందుకు పోశారు? భయపెట్టడానికి పోశారు. మీరు చంపాలని కాదు, చంప వాళ్ళు బేసిక్గా వాళ్ళు హంతకులు కాదు, దోపిడీ దొంగలు కాదు.
చంపాలని కాదు.
ఆ బస్సులో వాళ్ళు వాళ్ళకేమి శత్రువులు కాదు, మోటివ్ ఏమి లేదు, మర్డర్ మోటివ్ లేదు దాంట్లో క్లియర్ కట్గా. కానీ డబ్బులు వీళ్ళకి ఏదో వ్యక్తిగత అవసరాలు డబ్బులు కావాలి కాబట్టి ఆ బస్సు దోపిడీని చేయడానికి జరిగిన ప్లాన్ విఫలమై వాళ్ళ ప్రయాణికులు తిరగబడము, గొడవలు జరగడంతో ఒక అసంకల్పితంగా, అంటే ఒక అనాలోచితంగా చేసిన పనిలో ఏమైందంటే ఆ బస్సు అంటుకుంది.
ఆ బస్సు అంటుకోవడం వల్ల ఇరవై మూడు మంది చనిపోయారు. వీళ్ళని అరెస్ట్ చేశారు. వీళ్ళు కూడా మేము మేము చేసింది తప్పే అని ఒప్పుకున్నారు. వాళ్ళేమి మేము మాకు తెలియదు, మేము నిరపరాధులు, మా ఎవరో చేసి మాకు ఎత్తినేశారు, ఇలా ఏం మాట్లాడలేదు. క్లియర్ కట్గా అయ్యా మా తప్పు జరిగిపోయింది, మా ఇంటెన్షన్ అయితే అది కాదు, మా మాకేం ఉద్దేశం లేదు చంపాలని, కానీ అది జరిగింది అనేది ఒప్పుకున్నారు. ఇది కేసు. డైరెక్టర్ పాయింట్ ఏమిటంటే ఈ సినిమాలో డైరెక్టర్కి రెండు పాయింట్లు ఉన్నాయి ఈ సినిమాలో. అది కొంచెం అస్పష్టంగా ఉండడం వల్ల ఈ సినిమా కొంత మనకు సెకండ్ హాఫ్లో స్లోగా ఉండడము, కన్ఫ్యూజన్గా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఒకటి, చిలకలూరిపేట నిందితుల్లో ఒకతను బయోపిక్ లాంటిది తీయడము డైరెక్టర్ మోటివ్. రెండో మోటివ్ ఏమిటంటే, అసలు బలమైన పాయింట్, అసలు పాయింట్ ఏమిటంటే, డైరెక్టర్ బిగినింగ్ సినిమా బిగిన్ చేయడంతోనే ఏమంటాడంటే, అయ్యా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చుండూరులో ఎనిమిది మంది దళితుల్ని ఊచకోత కోశారు, వాళ్ళకి ఎవరికీ శిక్ష పడలేదు, హంతకులందరికీ శిక్ష పడడమే న్యాయం అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చుండూరు హంతకులకు శిక్ష పడలేదు, తప్పించు విడుదలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో జూబ్లీ బాంబు బ్లాస్ట్ కేసులో ఇరవై ఏడు మంది నిరపరాధులు చనిపోయారు. ఇరవై ఏడు మంది నిరపరాధులు చనిపోతే ఆ కేసులో ఉన్న ప్రధాన నిందితుడికి ప్రభుత్వం పెరోల్ ఇచ్చి విడుదల చేసింది. తర్వాత ఏదో వ్యక్తిగత తగాదాలతో ఆయన చనిపోయినాడు అనుకోండి, అంటే పర్టికులర్గా పేర్లు ఏమి చెప్పరు. కానీ మరి వీళ్ళు దళితులు పేదవాళ్ళు కావడం వల్ల వాళ్ళు హైకోర్టుకు పోతారు, సుప్రీంకోర్టుకు పోతారు, ఎక్కడికైనా పోతారు, న్యాయం ఎక్కడో కేసు కొట్టేసుకుంటారు. మన దేశంలో దళితులు పేదవాళ్ళు జైళ్ళలోనే మగ్గిపోతారు. వీళ్ళు ఇప్పుడు ఎన్నేళ్లుగా మగ్గుతున్నారు? ముప్పై రెండేళ్లుగా వాళ్ళిద్దరు జైల్లోనే ఉన్నారు స్టిల్ ఈరోజు కూడా.
స్టిల్ ఓకే.
వాళ్ళకు ఉరిశిక్ష పడితే ఏమైందంటే రాష్ట్రపతి క్షమాభిక్షతో ఉరిశిక్షను రద్దు చేశారు, యావజ్జీవంగా మార్చారు. ముప్పై రెండు సంవత్సరాలుగా వాళ్ళు జైల్లోనే ఉన్నారు. అంటే వాళ్ళు హంతకులు కాదు అనేది దర్శకుడి ఉద్దేశం కాదు, వాళ్ళ మోటివ్ హత్యలు కాదు. వాళ్ళ మోటివ్ అయితే ఇరవై మూడు మందిని చంపడం కాదు. కానీ చుండూరులోను జూబ్లీ హిల్స్లోను మోటివ్ మర్డరే. వాళ్ళు గురిపెట్టింది వేరే వాళ్ళకి కానీ చనిపోయింది వేరే వాళ్ళు కావచ్చు బాంబ్ బ్లాస్ట్లో, కార్ బాంబ్ బ్లాస్ట్లో. చుండూరులో ఏకంగా వాళ్ళని వెంటాడి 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 చంపారు. ఆ రెండు కేసుల్లోనూ వాళ్ళు హంతకులు బయటే ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి శిక్ష పడనప్పుడు వీళ్ళు చేయని ఒక అసంకల్పితంగా చేసిన ఒక నేరానికి ముప్పై రెండు సంవత్సరాలుగా జైళ్ళల్లోనే మగ్గుతున్నారు. ఇది ఏ రకమైన న్యాయం అనేది ఆయన క్వశ్చన్ పాయింట్ అది.
ఓకే.
కాకపోతే ప్రాబ్లం ఏడొచ్చిందంటే సినిమా ఎప్పుడు డాక్యుమెంటరీ కాదు, సినిమా నాటకీయ సన్నివేశాలతో ఉండాలి. మిమ్మల్ని రెండు గంటల పదహైదు నిమిషాలు ఒక డ్రై సబ్జెక్టుని మీరు చూపించాలి అంటే దాంట్లో కొంత డ్రామా ఉండాలి, కొన్ని సన్నివేశాలు ఉండాలి, కొన్ని ఎలివేషన్లు. అంటే ఎలివేషన్ మీన్స్ ఇప్పుడు జై భీమ్ ఉంది, దాంట్లో ఏం సూర్య ఫైటింగ్లు చేయడు, కానీ సూర్య అనే అతను ఆ సినిమాని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. దీంట్లో పెద్ద హీరోలు లేరు.
అవును,
ఆ తేజ అనే అతను, ఆ అమ్మాయి తన్మయ్య అనే అమ్మాయి ఇద్దరు హీరోయిన్లుగా అద్భుతంగా చేశారు. కానీ బట్ వాళ్ళు వాళ్ళు సినిమాకు కమర్షియల్ పుల్ చేయలేరు. ఇప్పుడు అది ఆ సినిమాకంత కమర్షియల్గా పుల్ అయితే చూడాల్సిన వాళ్ళు కూడా ఎక్కువ చూస్తారు.
చూస్తాడు.
దీంట్లో ఏం చేశాడంటే డైరెక్టరు కొంత కన్ఫ్యూజన్ ఉంది ఆయనకి. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఈ ఖైదీల పరివర్తన, ఖైదీలకి మానసికంగా సైకాలజిస్టు ఏవో కొన్ని బోధనలు, కొన్ని సూచనలు ఇప్పించడం, ఇలా ఒక డాక్యుమెంటరీ స్టైల్కి పోతుంది. అది అది నష్టం చేసింది సినిమాకి. అది మినహాయిస్తే దాన్ని మనం సరేలే, ఆయన ఏదో డైరెక్టర్ ఆయన ఉద్దేశం అయితే మంచిది, ఆయన నిజాయితీగా తీశాడు సినిమాని. ఎక్కడ కూడా దీన్ని ఏదో కమర్షియల్గా మార్చేసి దీన్ని ఏదో చేసేసి దాని నుంచి ఏదో డబ్బులు లాక్కోవాలి, ఏదో కలెక్షన్లు తెచ్చుకోవాలి అనేది లేదు ఆయనకి. తను చెప్పదలుచుకున్న పాయింట్ని నిజాయితీగా చెప్పడానికి విపరీతంగా ప్రయత్నం చేశాడు. అందుకని ఆ అమ్మాయి అబ్బాయి లవ్ స్టోరీ కానీ అనేక ఎమోషనల్ సీన్స్ ఉంటాయి. అమ్మాయి తన బిడ్డను సాకలేక దత్తతకిచ్చుకోవడము, లేదా చిట్ట చివరిలో ఆ ఉరి వేసుకునే ఉరికి వెళుతున్న నిందితుడు ఆఖరి కోరిక తన కూతురుని చూడడం. అయితే ఆ కూతురు ఆ కూతురికి తండ్రి ఉరిశిక్ష పడిన ఖైదీ అని తెలియకూడదు. కానీ అక్కడ ఉన్న పోలీస్ అధికారి ఎలాగైనా ఆ కూతుర్ని చూపించడానికి ఒక అద్భుతమైన సీన్ క్రియేట్ చేశాడు.
ఓకే.
ఈ సినిమాలో చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఇలా సినిమా అంతా కూడా బాగుంటుంది. కాకపోతే ఇది ఒక వర్గం, ఒక తరహా ప్రేక్షకులకే నచ్చుతుంది. ఇది కొంత ఏదైనా సోషల్ అవేర్నెస్ సందేశము, లేదా ఒక దళిత్ సంబంధించిన పెయిన్, అంటే ఎంత దుర్మార్గమైన సిస్టమ్ అంటే మనది రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చే వరకు కూడా మన దేశంలోని అన్ని జైళ్లలో కులం ఆధారంగా పనులు చేయిస్తున్నారు. ఎలా చేయిస్తారు? ఖైదీలంతా ఒకటే కదా. ఖైదీలంతా ఒకటే అయినప్పుడు కులం ఆధారంగా ఆ జైళ్లలో ఉన్నటువంటి కొన్ని పనులని పర్టికులర్గా ఆ ఖైదీలతో చేయించడం అనేది రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగింది. మరి ఇది అన్యాయం కదా అది. అట్లా మానవ హక్కులకు సంబంధించి ఇట్లాంటి సినిమాలు చాలా తక్కువగా వస్తాయి.
ఓకే.
ఎందుకంటే మన అవుట్లుక్కే అది కాదు కదా. మనకి ఎంతసేపు కలెక్షన్లు పెంచుకోవాలి, హీరో ఎలివేషన్లు, పంచు డైలాగులు, ఫైటింగ్లు, ఈ గోలలో ఉంటాం మనం. అంటే వినోదం అంటే సినిమా అంటే వినోదమే కాబట్టి ఇంక అదే కరెక్ట్. ఎందుకంటే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సందేశాలు ఇవ్వడం అనేది వెనకటికి చక్రపాణి గారిని ఒక నిర్మాత ఉండేవాళ్ళు విజయ ప్రొడక్షన్స్లో, నాగిరెడ్డి చక్రపాణిని.
ఆయన ఎవరో అన్నారంట, అయ్యా మనం ఈసారి మంచి సందేశాత్మక మెసేజ్ ఉండే సినిమాని తీద్దాం సార్ అంటే, ఒరి పిచ్చోడా మెసేజ్ కావాలనుకుంటే ఒక టెలిగ్రామ్ ఇచ్చుకో ఎవరికైనా, దానికి సినిమా ఎందుకురా లక్షలు ఖర్చు అవుతాయి ఆ రోజుల్లో అన్నాడు. కాబట్టి మెసేజ్ ఇవ్వడం అనేది ముందు నుంచి కూడా కమర్షియల్ ఫార్మేట్లో వర్కౌట్ కాదు. కానీ ఈ సినిమాలో మనకు చాలా చోట్ల మనం ఆలోచనలో పడతాం, డైలాగులు కానీ ఇవన్నీ కూడా. అంటే శతాబ్దాలుగా ఊరి బయట పెట్టారు అని ఉంది కదా, శతాబ్దాలుగా ఊరి బయట పెట్టడము అనేది ఏ రకంగా న్యాయం అని చాలా చాలా విషయాల్లో సూటిగా డైలాగులు ఉంటాయి. ఆ పెయిన్, ఆ పేదరికంలో ఉన్న పెయిను, అంటే ఆ కులంలో ఉన్న పెయిన్, ఈ పెయిన్ అన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంటుంది సినిమాలో. కాకపోతే ఇది రెగ్యులర్ ఫార్మేట్, కమర్షియల్ ఫార్మేట్ అనే వాళ్ళకి ఇది ఎక్కకపోవచ్చు. కానీ కొంచెం ఆలోచించేవాళ్ళు, కొత్తగా సినిమాలు చూడాలనుకునేవాళ్ళు, మంచి సినిమాలు చూడాలనుకునేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఈ సినిమాని చూడాలి. ఎందుకంటే మిస్ కాకూడదు ఈ సినిమా. ఇట్లాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. ఇట్లాంటి పాయింట్ మీద సినిమాలు చాలా తక్కువగా వస్తాయి. ఒక ఒక అనాలోచితంగా చేసిన హత్య, ఒక హింస వల్ల జైళ్ళల్లో ముప్పై ఇరవై ఐదు ఏడు ముప్పై రెండేళ్లుగా మగ్గిపోవడం అనేది ఒక మనిషి జీవితం ఎంత ఇదైపోయి ఉంటుంది అంటే అతనికి ఏమీ లేదు కదా ఇంకోటి. అతను కూడా ఎందుకు చేస్తాడు ఆ పని అంటే, ఒక చిన్న ఇడ్లీ వ్యాపారం పెట్టుకోవడానికి డబ్బులు లేక అమ్మాయి ప్రెగ్నెంట్ అయి ఉంటుంది. అమ్మాయిని పెళ్లి చేసుకుని కొంచెం ప్రశాంత జీవితం చేయాలంటే వాడికి ఏం చేయాలో అర్థం కాక ఒక బ్యాడ్ మూడ్లో, అంటే ఒక అనాలోచితమైన దీంట్లో ఆ పని బస్సు దోపిడీ చేస్తాడు. దాని మీద పెద్ద మనకు బ్యాక్గ్రౌండ్ ఏం చూపించరు, అతను హఠాత్తుగా అలా బస్సు దోపిడీ ఎలా చేస్తాడు అనేది. కాకపోతే ఒక అనాలోచితంగా చేసిన పని, అతనికి కూడా లోన్ ఇవ్వరు బ్యాంకుల్లో, డబ్బులు లంచాలు తినేసి లోన్లు ఇవ్వకుండా తిప్పించుకుంటారు. ఒక నిస్సహాయమైన పరిస్థితిలో ఒక నేరం చేసిన వాడు జైళ్ళల్లో ముప్పై రెండు సంవత్సరాలుగా మగ్గిపోవడం ఏమిటి? ఇంటెన్షనల్గా నేరం చేసిన వాళ్ళు ప్రశాంతంగా సొసైటీలో బెయిళ్ల మీద, పెరోల మీద, క్షమాభిక్షల పేరుతో విడుదల కావడం ఏంటి? ఇది డైరెక్టర్ అసలు మోటివ్.
ఓకే.
ఈ మోటివ్ పైనే ఆయన ఫోకస్ చేసి ఉంటే సినిమా ఇంకో రకంగా ఉండేది. ఆయన కొంచెం అక్కడక్కడ తడబడుతూ కన్ఫ్యూజ్ అవుతూ సెకండ్ హాఫ్లో పరివర్తన అని సైకాలజిస్ట్ని పిలిపించి ఇలా ఏదో అతని జర్నీ, ఆ ఖైదీ జర్నీ చూపించే ప్రయత్నం ఏదో చేశాడో అది మనకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. మొదటంతా మనం కోర్ట్ రూమ్ డ్రామా అనుకుంటాం ఫస్ట్ హాఫ్ వరకు, కానీ అది కోర్ట్ రూమ్ డ్రామా కాకుండా జైళ్ళ పరివర్తన దిశగా కథ వెళ్ళేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. బట్ గుడ్ మూవీ ఇది.
Thank you sir.
Thank you.